విహారీ ఆఫీస్లో స్టాఫ్ అందరి ముందు ఒక ఫైల్ మీద సంతకం పెడతాడు. లక్ష్మి, నువ్వు కూడా ఆ ఫైల్ మీద సంతకం పెట్టు. ఇన్ని రోజులు నీ అర్హతకు తగిన గౌరవాన్ని నీకు ఇవ్వలేదు లక్ష్మి, అందుకే ఇప్పుడు నీ అర్హతకు తగిన గౌరవాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఇది నువ్వు ఆఫీస్లో జాయిన్ అవ్వటానికి నేను ఇస్తున్న అపాయింట్మెంట్ లెటర్ అని విహారీ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే, కాదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, నువ్వేదైనా సేవ్ చేసావని చెప్పి నేను నీకు ఈ ఉద్యోగం ఇవ్వట్లేదు. నీకు ఉన్న అర్హత చూసి జాబ్ ఇస్తున్నాను. నీలో ఉన్న టాలెంట్ని చూసి నీకు జాబ్ ఇస్తున్నాను. నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు అపాయింట్మెంట్ లెటర్ మీద సైన్ చేయి లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి అపాయింట్మెంట్ లెటర్ మీద సంతకం పెడుతుంది. ఇక దాంతో ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా కనక మహాలక్ష్మికి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అంబిక మాత్రం కంగారుగా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.